రేపు నుండి మరి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం ప్రారంభం కావాల్సిన సందర్భంలో మరి బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మరి అనేక ప్రశ్నలు, అనేక ఒక మరి అంశాలు లేవనెత్తేటువంటి బాధ్యత మా పైన ఉన్నది. తప్పకుండా మరి ప్రధానంగా మా బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రధాన అంశం పాలమూరు రంగారెడ్డి యొక్క అంశాన్ని ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెప్పలేదు. దాదాపు కేసీఆర్ గారి హయాంలో తొంభై శాతం పనులు పూర్తి చేస్తే గడిచిన రెండు సంవత్సరాల్లో తట్టడి మట్టి తీయలే కదా, ఒక్క పని కూడా ముందుకు సాగలేదు. మరి దీన్ని కూడా ఈ అంశం పైన ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా మరి నిలదీయబోతా ఉన్నాం. మరి దీంతో పాటు మరి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీల అమలు, పదమూడు డిక్లరేషన్లు, నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీల పైన కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీ నిలదీయబోతా ఉన్నాం. మరి అంతేకాకుండా ప్రధానంగా ముఖ్యమైనటువంటి అంశం మరి పిల్లలు ఎవరైతే గురుకుల పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఒక చనిపోవడం బాధాకరమైన విషయం. మరి వారితో పాటు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, దాంతోపాటు రైతుల ఆత్మహత్యలు, ఇలా అనేక మంది రాష్ట్రంలో మరి ఏ రకంగా చనిపోతున్నారో మన కళ్ళ ముంగట చూస్తా ఉన్నాం. ఈ అంశాలన్నింటి పట్ల కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయబోతా ఉన్నాం. దాంతోపాటు మరి ఇప్పటికే మరి రైతు బంధుని రైతు బంధుని రైతు బంధుని పేరు మార్చి మరి వారు మేము ఇంకా పదివేలు కాదు కదా పదిహేను వేలు పెంచిస్తామని చెప్పి మోసం చేసినటువంటి సంగతి కూడా ప్రభుత్వం మరి ప్రభుత్వం ప్రశ్నించబోతా ఉన్నాం. మరి ఇప్పటికే రెండు రెండు పర్యాలు ఈ రైతు బంధుని మరి వీళ్ళు ఎగ్గొట్టినటువంటి సంగతి, మరి రైతు భరోసా పేరు మీద తీసుకొచ్చినటువంటి ఈ యొక్క పథకాన్ని సరిగా సక్రమంగా మరి అమలు చేయడంలో మరి వాళ్ళు విఫలమవుతా ఉన్నారు. కాబట్టి వారి యొక్క వైఫల్యాన్ని కూడా ఎండగట్టబోతా ఉన్నాం. మరి వరి ధాన్యాలకు కూడా వరికి కూడా మరి వరి కాకుండా మేము అన్నిటికీ కూడా బోనస్ ఇస్తామని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు గత ఎన్నికల్లో. మరి రెండు సంవత్సరాలుగా ఈ బోనస్ అనే పథకం బోగస్గా మారిపోయినది. మరి దాంతో పాటు పది మంది ఫిరాయి ఫిరాయింపు జరిగిన ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ ఎమ్మెల్యేల యొక్క అనర్హత పిటిషన్ స్పీకర్ గారి దగ్గర ఉంటే స్పీకర్ గారు వాళ్ళందరూ అర్హులే, ఎవరు కూడా పార్టీ మారలేదు బీఆర్ఎస్ పార్టీలో నుంచి చెప్పడం, మరి దానికి సమాధానంగా ఇదే ఎమ్మెల్యేలతో మారిన ఎమ్మెల్యేలు మేము బాజాప్తగా మేము కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నామని చెప్పడం ఆశ్చర్యకరమైన విషయం. తప్పకుండా ఈ అంశాన్ని కూడా లేవనెత్తి మరి ప్రభుత్వం దృష్టిని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నించబోతా ఉన్నాం ఈ అంశం పట్ల. ఇలా అనేక అంశాలు మరి ఇప్పటికి సర్పంచ్ ఎన్నికలు పెట్టేసి మరి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతారో దానిపైన స్పష్టత ఇవ్వడంలో మరి ప్రభుత్వం మరి విఫలమవుతా ఉన్నది. మరి దానికి తోడు చాలా ముఖ్యమైనటువంటి అంశం ఫార్టీ టూ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ బీసీలకు అమలు చేస్తామని చెప్పినారు. దాంట్లో కూడా పచ్చి మోసం చేస్తారు. దాదాపు నాలుగు వేల సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ తను గెలిస్తే మరి Congress Party శాసనసభ్యులు ఏ రకంగా మాట్లాడుతున్నారు? సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచే సర్పంచ్లు మా గడప దొక్కొద్దు, ఒక రూపాయి ఏమనేసి అహంకార ధోరణితో మరి రాజరిక వ్యవస్థలో ఉన్నట్టు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ వారికి ఎమ్మెల్యేలు మాట్లాడడం మరి దాకా అంశాన్ని కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో లేవనెత్తబోతా ఉన్నాం. కాబట్టి ఇలాంటి పలు అంశాలు ఉన్నాయి. మరి ఏదో తూతు మంత్రంగా ఒక రోజు రెండు రోజులు పెట్టేసి చేతులు దూపుకుంటే సరిపోదు. తప్పకుండా సరైన సరైన సమయం ఇచ్చి అన్ని అంశాలను కూడా కులంకుశంగా చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్రేట్ హైదరాబాద్ లో కూడా సుమారు ఇరవై రెండు మున్సిపాలిటీలను విలీనం చేసేసి మరి ఈ యొక్క ప్రయత్నం కూడా మరి విఫల ప్రయత్నం, మరి యొక్క పూర్తిగా అశాస్త్రీయంగా మరి ప్రాక్టికల్ గా కాకుండా ఇంప్రాక్టికల్ గా ఈ యొక్క సమస్య ఈ యొక్క విలీనం చేసినారు. కాబట్టి ఈ అంశాన్ని బట్టి కూడా ఖచ్చితంగా లేవనెత్తబోతా ఉన్నాం. ఇలా అనేక అంశాలు ఉన్నాయి. తప్పకుండా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదో మేము చేస్తున్నాం కానీ బయట ఏదో ఊపదుంపుడు ఉపన్యాసాలకే చెప్పి అసెంబ్లీలో మాట్లాడబోతామంటే సరిపోదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క అంశం ప్రతి ఒక్క దానిపైన క్లారిటీ కావాల్సిందే, సమానం కావాల్సిందే. ఈ ప్రభుత్వాన్ని నిలదీయబోతా ఉన్నాం. తప్పకుండా అన్ని సమాధానాలు రావాలి. ఏదో తోక ముడుచుకొని తప్పించుకొని పోడు కాదు. మైక్ సమాధానం చెప్ప మమ్మల్ని సమస్య అడిగినప్పుడు, మా పది సంవత్సరాల పాలన అడిగినప్పుడు స్పష్టంగా మేము వివరణ ఇవ్వడానికి పోతే మా మైకులు కట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మైకులు కట్ చేయకుండా మరి అందరూ level playing field hundred percent ప్రజాస్వామ్యంలో విపక్ష పార్టీలు మాట్లాడితే ప్రభుత్వం పనితీరు ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఏ రకంగా విఫలమవుతా ఉన్నాయి, వారు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా మరి నీళ్ళలో కలిపేసినారు, ఏ రకంగా గాలిలో కలిపేసినారు, ఏ రకంగా మరి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందో తప్పకుండా ఇవన్నీ ఎండగట్టబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.